Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీ వెళ్తున్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలనేది ఇప్పిస్తాను. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు మీకు ఏ కారు కావాలనేది నేనైతే ఇప్పిస్తాను. నేను వచ్చి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీ వెళ్తున్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి Ertiga VDI HSVS smart hybrid engine, 2017 model, VDI variant vehicle. చాలా అంటే చాలా బాగుంది. HSVS smart hybrid engine. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్ది. వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే మీకు ఒక 50% టైర్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ కేవలం 77,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్. వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. మనం ఎవరైతే తీసుకుంటామో డైరెక్ట్ వాళ్ళ పేరు మీద థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టిస్తామని ఓనర్ అయితే చెప్తున్నారు మనకి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 2017 model మారుతి సుజుకి Ertiga HSVS smart hybrid engine vehicle, 100% original vehicle. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం కోట్ చేస్తున్నారో కూడా చెప్తాను. మీరైతే వెహికల్ చూడండి. ఆగే. ఒకసారి చూడొచ్చు అండి టోటల్ ఇంజన్ పొజిషన్ వెహికల్ది. ఇంజన్ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి అప్రాన్ అండి, రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాను. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చు మీరు టైమింగ్ చైన్ ఇది. టైమింగ్ చైన్ కూడా కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చు మీరు హెడ్లైట్ల మీద కంపెనీ యొక్క మార్క్, కంపెనీ యొక్క స్టిక్కర్స్ అవి మొత్తం చూడొచ్చు. బాన్లెట్ పట్టి అండి. బాన్లెట్ పట్టి అయితే కంపెనీ నుంచి ఉంది, ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి బండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా అదే విధంగా అయితే ఉందండి. చూడొచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు. వెహికల్ చాలా బాగుందండి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, మీరు చూడొచ్చు. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్, వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూడొచ్చు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. టైర్ కండిషన్ చూసుకుంటే 50% టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి.
చూడొచ్చండి మీరు, ఇంజిన్ నెంబర్, చాసీ నెంబర్ చూడొచ్చు. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్. ఇంజిన్ నెంబర్, చాసీ నెంబర్తో ఈ దగ్గర ఉన్న మారుతి షోరూమ్ ఎక్కడికైనా వెళ్ళి షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉంటాయి. పవర్ స్టీరింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది వెహికల్కి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం 77,000 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్గా ఉంటుంది. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ ఉంటుంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా అవైలబుల్గా అయితే, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది వెహికల్కి. సీట్ కవర్ చూసుకుంటే లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్లు చాలా బాగున్నాయి. సీట్ కవర్స్, లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ యొక్క మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. Back side interior, back side look కూడా చూడొచ్చు మీరు. చాలా నీట్గా అవుతుంది బండి. చూడొచ్చు, బ్యాక్ టైర్స్ 50% వరకు బ్యాక్ టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. ఢిల్లీ నెంబర్ వెహికల్ అండి. SHVS smart hybrid engine. ఇలా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూడొచ్చు. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ చూసుకోవచ్చు మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ చూడొచ్చు. ఇక్కడ మ్యాట్ అయితే కొంచెం డ్యామేజ్ అయితే అయిందండి. మనం ఎవరైతే తీసుకుంటామో దాని మీద మ్యాట్ అయితే వేసేస్తారు మనకి వాళ్ళు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా మిస్ అయితే కాలేదండి వెహికల్కి. సైడ్ లుక్ కూడా చూడొచ్చు బండిది. సైడ్ లుక్ కూడా చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇంజిన్ పరంగా అయితే వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. మీకు ఇవి కూడా చూపిస్తున్నాను. భయ్యా, ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా. 2017 మోడలు మారుతి సుజుకి Ertiga VDI HSVS smart hybrid engine, silver colour vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. దీని టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది వెహికల్కి. ఈ నెలనే ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. మనం ఎవరైతే తీసుకుంటామో వాళ్ళ పేరు మీద అయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టిస్తామని ఓనర్ అయితే చెప్తున్నారు మనకి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 40 to 50% tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 77,000 అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. మీకు ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. మీకు ఇంజన్ కూడా చూపించినాను. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. బాడీ యొక్క అప్రాన్స్ అనుకోండి, బాడీ యొక్క పిల్లర్స్ అనుకోండి, సస్పెన్షన్స్, బాడీ యొక్క లైనింగ్ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్ అయితే బండి ఉంది. లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 7 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. మరొకసారి చెప్తున్నాను, 7 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.
No.